SUMAN GURU EDUCATION YouTube ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో degree second year BA, BCom, BSc చదువుతూ మూడవ సెమిస్టర్కు అటెండ్ అవుతున్న స్టూడెంట్స్కు జనరల్ తెలుగు ఈ పేపర్ నుంచి నేను నోట్స్ని ఈ వీడియోలో అందిస్తున్నాను. చూడండి, సాధారణంగా డిగ్రీ 3rd సెమిస్టర్కు అటెండ్ అవుతూ ఒక సెకండ్ లాంగ్వేజ్ జనరల్ తెలుగు ఎవరైతే చదువుతున్నారో ఆ స్టూడెంట్స్కి ఇక్కడ స్టడీ మెటీరియల్ని అందిస్తున్నాము. SUMAN GURU EDUCATION YouTube channel ద్వారా అందించడం జరుగుతుంది. ఇప్పుడు నూతన సిలబస్ ప్రకారం దీన్ని అందించడం జరుగుతుంది. వ్యక్తీకరణ నైపుణ్యాలు, సృజనాత్మక రచన, అనువాద రచన, మాధ్యమాలకు రచన. ఈ మాధ్యమాలకు రచనలో పార్ట్ 1, పార్ట్ 2 అంటే ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా. ఇది సిలబస్ అండి. ఈ సిలబస్కి అనుగుణంగా మనం నోట్స్ని రూపొందించి డిగ్రీ విద్యార్థులకి ఉపయోగపడే విధంగా ఈ ఛానల్లో అందిస్తున్నాం. ఇదివరకే భాషను నిర్వచించి భాషా లక్షణాలను వివరించండి అన్న ప్రశ్నకి నోట్స్ అందించాను. చూడని వారు ఉంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను, వెళ్ళి చూడండి. అలాగే తర్వాత భాషా నిర్మాణంలో వర్ణం, పదం, వాక్యాల ప్రాధాన్యతను వివరించండి అని మరో 10 మార్కుల ప్రశ్నకి కూడా నోట్స్ని అందించాను. చూడని వారు ఉంటే వీడియో క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి చూడండి. ఈ వీడియోలో మనం మరో ప్రశ్న గురించి తెలుసుకోబోతున్నాం. వాక్యంని నిర్వచించి వాక్యం లక్షణాలను వివరించండి అని 10 మార్కులకి ప్రశ్న అడిగినట్లయితే దీనికి జవాబు ఎలా రాయాల్సి ఉంటుంది ఇప్పుడు మనం చూద్దాం. మొదటగా వాక్యం ఇంట్రడక్షన్ మనం ఇవ్వాల్సి ఉంటుంది. దీనిలో ఒక 6 పాయింట్ల వరకు మనం రాయాల్సి ఉంటుంది. వచ్ అను ధాతువు నుంచి వాక్యం ఏర్పడింది అని రాస్తాం. వాక్యం ఎలా ఏర్పడిందండి? వచ్ అనేటటువంటి ధాతువు నుంచి. ఈ వచ్ అనేటటువంటి ధాతువు నుంచి వాక్యం ఏర్పడింది. ఇది మనం మొదటగా ఈ పాయింట్ని రాయాల్సి ఉంటుంది. వచ్ అను ధాతువు నుంచి వాక్యం ఏర్పడింది. తర్వాత వచించునది, వచించునది వాక్యం అని అర్థం అని రాస్తాం. ఏ భాషలోనైనా చాలా ముఖ్యమైన అంశం వాక్యం. ఏ భాషలోనైనా చాలా ముఖ్యమైన అంశం వాక్యం. ఈ వాక్యం సాధారణంగా ఎందుకు ఉపయోగపడుతుంది అంటే, మనిషి తన మనోభావాలను, అంటే మనసులోని భావాలను, మనసులో పుట్టే అభిప్రాయాలను, అలాగే వారికి ఉన్నటువంటి సిద్ధాంతాలను మరో మనిషికి అంటే ఇతరులకు తెలుపుటకు, ఇతరుల అభిప్రాయాలను భావాలను తెలుసుకున్నటకు వాక్యం బాగా ఉపయోగపడుతుంది అని తర్వాత పాయింట్ని మనం రాస్తాం. ఒక సంపూర్ణమైన భావంని వ్యక్తపరుస్తూ రెండు విరామ చిహ్నాల మధ్యనున్న ఉచ్చారణను వాక్యం అంటారు అని మనం తర్వాత పాయింట్ని రాయాల్సి ఉంటుంది. ఒక సంపూర్ణమైన భావంని వ్యక్తపరుస్తూ రెండు విరామ చిహ్నాల మధ్యనున్న ఉచ్చారణను వాక్యం అంటారు. చూసారా, వాక్యం అంటే ఏంటండి? వాక్యము ఒక సంపూర్ణవంతమైన భావంని వ్యక్తపరుస్తూ ఉండాలి. అది అరకొరగా ఉండకుండా ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక భావంని వ్యక్తపరచాలి. అలా వ్యక్తపరుస్తూ అది రెండు విరామ చిహ్నాల మధ్య ఉండాలి. విరామ చిహ్నాలు అంటే ఏంటి? కామాలు, ఫుల్ స్టాప్లు, ఇటువంటి వాటిని విరామ చిహ్నాలు అని చెప్పి అంటాము. ప్రతి భాషకు ఒక పద్ధతి, ఒక నియమావళి, ఒక సంప్రదాయం, ఒక నిర్మాణం ఇవి ఉంటాయి. ఇది రాస్తారు తర్వాత పాయింట్. ప్రతి భాషకి ఏముంటుందండి? ఒక పద్ధతి అనేది ఉంటుంది. ఇంగ్లీష్ భాష పద్ధతిలో తెలుగు భాషను మనం రాయలేము, మాట్లాడలేము. అలాగే తెలుగు భాష పద్ధతిలో ఇంగ్లీష్ భాషను రాయలేము, మాట్లాడలేము. ఆ భాష కన్స్ట్రక్షన్ ఒక విధంగా ఉంటుంది, మన భాష కన్స్ట్రక్షన్ అది నిర్మాణం ఒక విధంగా ఉంటుంది. ఒక నియమావళి నిజమే, ఏ భాషకు ఉండాల్సిన నియమావళి ఆ భాషకి ఉంటుంది. అలాగే ఒక సంప్రదాయం, ఒక నిర్మాణం, ఇవన్నీ కూడా ఒక్కొక్క భాషకు ఒక విధంగా ఉంటాయి. కాబట్టి దాన్ని బట్టే ఆ భాషలో వాక్య నిర్మాణం ఉంటుంది అని ఇక్కడ మనం రాయాల్సి ఉంటుంది. ఇప్పుడు వాక్యం యొక్క నిర్వచనం ఏంటి? వాక్యంని నిర్వచించండి అని అడిగారు కదా. రేపు పొద్దున్న మనకి 5 మార్కుల ప్రశ్నకైనా అడగవచ్చు, 10 మార్కుల ప్రశ్నకైనా అడగవచ్చు. మీకు డిగ్రీ 3వ Semester general Telugu model paper కనుక తెలియకపోతే ఆ మోడల్ పేపర్ని కూడా నేను ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో లింక్ని ప్రొవైడ్ చేశాను, వెళ్ళి చూడండి. ఎందుగురించి అంటే మన మోడల్ పేపర్ ప్రకారము మొదట 5 మార్కుల ప్రశ్నలు ఉంటాయి. అవి 25 మార్క్స్కి 5 అంటే 5 ప్రశ్నలు రాయాల్సి ఉంటుంది. అలాగే 10 మార్క్స్ క్వశ్చన్స్ కూడా ఉంటాయి. ఇవి ఒక 50 మార్క్స్కి ఉంటాయి. కాబట్టి ఇక్కడ వాక్యం యొక్క నిర్వచనాల గురించి వాక్యంని నిర్వచించండి అని 5 మార్కులకి కూడా ప్రశ్న అడగడానికి ఛాన్స్ ఉంది. ఒకవేళ 5 మార్కులకి ప్రశ్న అడిగితే ఇవి రాస్తారు. ఎంతవరకు అంటే ఇంతకు ముందు నేను చెప్పినటువంటి అంశాలు, తర్వాత ఈ నిర్వచనాలు రాస్తే 5 మార్కులు వస్తాయి మీకు. ప్రాచీన వ్యాకరణాలు సంపూర్ణ అర్థాన్ని ఇచ్చేవి వాక్యాలు అని నిర్వచించాయి. ఇది ఫస్ట్ పాయింట్.
ప్రాచీన వ్యాకరణాలు వాక్యం గురించి ఏమని నిర్వచించాయి? సంపూర్ణ అర్థాన్ని ఇచ్చేవి వాక్యాలు అని నిర్వచించాయి. ఇది ఫస్ట్. తర్వాత రెండవ పాయింట్, సంపూర్ణ భావాన్ని వ్యక్తీకరిస్తూ రెండు విరామాల మధ్య ఉన్న ఉచ్చారణ వాక్యం అని భాషా శాస్త్రవేత్తలు అభిప్రాయపడ్డారు అని రాస్తారు. తర్వాత సంస్కృత వ్యాకరణాలు కావచ్చు, తెలుగు వ్యాకరణాలు కావచ్చు, పాశ్చాత్య వ్యాకరణాలు కావచ్చు, వాక్య రచనకు ఎక్కువగా ప్రాముఖ్యం చూపలేదు అని రాస్తాం. ఆధునిక యుగంలో భాషా శాస్త్రం బాగా అభివృద్ధి చెందిన తర్వాత మాత్రమే తెలుగు వాక్యంపై పరిశోధనలు జరిగాయి. భోజనపల్లి వారు వాక్యంని వివరించగా చేకూరి రామారావు గారు తెలుగు వాక్య నిర్మాణంపై పరిశోధనలు గావించారు అని ఇది రాస్తారు. ఇప్పుడు వాక్యం యొక్క లక్షణాలని చూద్దాం. భోజనపల్లి సీతారామాచార్యులు తన ప్రౌఢ వ్యాకరణం అన్నటువంటి ఈ గ్రంథంలో వాక్య పరిచ్ఛేదం పేరుతో వాక్యంపై వివరణ చేశారు అని రాస్తారు. తర్వాత భోజనపల్లి సీతారామాచార్యుల వారి ప్రకారం యోగ్యత, ఆకాంక్ష, ఆసక్తి అన్న లక్షణాలు వాక్యానికి ఉంటాయి అని పేర్కోవడం జరిగింది. ఇవి వాక్యం యొక్క లక్షణాలు: యోగ్యత, ఆకాంక్ష, ఆసక్తి. తర్వాత ఇక్కడ యోగ్యత అంటే ఏమిటి? పదాలకు ఉన్న అర్థాలకు పరస్పర సంబంధంలో ఎలాంటి వ్యతిరేకత లేకపోవటను యోగ్యత అంటారు అని మీరు రాయాల్సి ఉంటుంది. ఉదాహరణ, నీటి చేత తడపబడుతున్నది అని చెప్పినప్పుడు ఈ వాక్యంలో యోగ్యత ఉన్నది. అలా కాకుండా నిప్పు చేత తడపబడుతున్నది అని చెప్పినట్లయితే ఈ వాక్యంలో యోగ్యత లేదు అని ఈ ఉదాహరణని మీరు ఏ ప్రశ్నకి ఎగ్జామ్లో రాయాల్సి ఉంటుంది. ఇక్కడ నీటి చేత తడపబడుతున్నది ఈ వాక్యంలో యోగ్యత ఉంది. నిప్పు చేత కాల్చబడుతుంది, సాధారణంగా నిప్పు కాలుస్తుంది, నిప్పు తడపదు. కాబట్టి నిప్పు చేత తడపబడుతున్నది ఈ వాక్యంలో యోగ్యత లేదు. నీటి చేత తడపబడుతున్నది ఈ వాక్యంలో యోగ్యత ఉంది అని మీరు ఇక్కడ రాస్తారు. ఒక ఉదాహరణ ఇలా రాస్తారు. తర్వాత ఆకాంక్ష గురించి ఏమని రాస్తారు? వాక్యంని ప్రారంభించిన పిదప తరువాత పదాన్ని కానీ భావాన్ని కానీ తెలుసుకోవాలని శ్రోత మనస్సులో కలిగే భావనను, ఉత్కంఠను ఆకాంక్ష అంటారు అని రాసి, అంటే వాక్యాన్ని ప్రారంభించిన తర్వాత పదాన్ని కానీ భావాన్ని కానీ తెలుసుకోవాలని శ్రోత మనసులో ఒక భావము లేదా ఉత్కంఠ కలగాలి. అలా కలుగుటను ఆకాంక్ష అంటారు. ఉదాహరణకి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పబోతూ ఉండగా ఆ తర్వాత కలిగే అంశం గురించి ఎదుటి వ్యక్తి ఉత్కంఠతతో చూడగలగాలి. అంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అని అవతల వ్యక్తి అంటే ఏం చెబుతున్నారు జగన్ గురించి అని చూస్తారు కదా. అలాగే ఎదురు చూడడంనే ఆకాంక్ష అంటారు. అంటే ఇది ఆకాంక్ష పూర్తి అవ్వాలి అంటే అప్పుడు ఏం చెప్పాలి మనం? రేపు పాతపట్నం రానున్నారు అని, లేదా ఈరోజు 11 గంటలకి టీవీలో ప్రసంగించనున్నారు అని, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో మనం ఆయన గురించి చెప్పాల్సి ఉంటుంది. అప్పుడు ఈ ఆకాంక్ష అన్న లక్షణం పూర్తయింది అని అర్థం. అది. ఇక ఆసక్తి, వాక్యానికి ఉన్న మరో లక్షణం ఆసక్తి. వాక్యంలోని పదాలు ఒక క్రమ పద్ధతిలో ఉండటంని ఆసక్తి అని అంటారు. ఉదాహరణ, పవన్ కళ్యాణ్ నిన్న శ్రీకాకుళంలో పర్యటించారు అన్న ఈ వాక్యంలో ఉన్న పదాలను తీసుకుంటే ఈరోజు పవన్ కళ్యాణ్ అని చెప్పి, రేపు శ్రీకాకుళంలో అని చెప్పి, తర్వాత మూడవ రోజు పర్యటించారు అని చెబితే పదాల మధ్య సుదీర్ఘ వ్యవధి ఏర్పడి సన్నిహిత సంబంధం లోపిస్తుంది. అప్పుడు ఆసక్తి అన్నటువంటి ఈ వాక్యం యొక్క లక్షణం సన్నగిల్లుతుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ నిన్న శ్రీకాకుళంలో పర్యటించారు ఈ వాక్యం వెంటనే చెప్పేస్తే, ఈ విధంగా చెప్పినట్లయితే అప్పుడు ఈ వాక్యం ఒక క్రమ పద్ధతిలో ఉన్నది, దీనికి ఆసక్తి అన్న లక్షణం ఉన్నది అని అర్థం. ఇదండి వాక్యంకు సంబంధించినటువంటి నోట్స్. అంటే వాక్యము నిర్వచించి వాక్యం యొక్క లక్షణాలని వివరించండి అన్న ప్రశ్నకి ఈ విధంగా మీరు రాసినట్లయితే అంటే మంచిగా స్పెల్లింగ్ మిస్టేక్స్, అక్షర దోషాలు లేకుండా మంచి దస్తూరితో, దస్తూరి అంటే మంచి హ్యాండ్ రైటింగ్తో రాసినట్లయితే మీకు 8.5 మార్కుల నుంచి 9 మార్కుల వరకు ఇక్కడ రావడానికి అవకాశం ఉన్నది. ఇది.